నమస్కారం. తంబళ్లపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా పదమూడవ తేదీ ఇప్పటికే మన కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి దాదాపుగా పది నెలల కాలం అవుతుంది. ఈ పది నెలల కాలంలో కూడా మన పార్టీ ఎప్పుడు మన కార్యకర్తలు, నాయకులు, మనకు బాగా ఓటేసిన ప్రజలకు ఏం కావాలనో అన్ని పనులు చేసుకుంటూ వస్తుంది. ముఖ్యంగా అంతేకాకుండా పార్టీ కోసం కష్టపడిన, పార్టీ కోసం, పార్టీ గెలుపు కోసం పోరాడిన నాయకులు, కార్యకర్తలు సమన్వయం చేయాలని మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని మినిస్టర్ గారిని మరియు మన జోనల్ కోఆర్డినేటర్ గారిని మన నియోజకవర్గంలో ఉన్న పార్టీ మండలాధ్యక్షులు, ఇన్ఛార్జ్ క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, సీనియర్ కార్యకర్తలు అందరినీ ఒక్కసారి పలకరించి వాళ్లతో వాళ్లకున్న నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి తెలుసుకోవడమే కాకుండా కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో సమన్వయ కమిటీ సమన్వయ కమిటీ కార్యకర్తల మీటింగు పదమూడవ తేదీ ఉదయం పది గంటలకు మన ములకలచెరువు మండలం అగ్రికల్చర్ మార్కెట్లో పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పార్టీ కోసం అన్నిసార్లు కష్టపడిన మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ తప్పకుండా హాజరై మీకు ఉన్న సమస్యలు, మీకు నమ్ముకున్న వాళ్లకున్న సమస్యల్ని మన జోనల్ మనం మన ఇన్ఛార్జ్ మినిస్టర్ వర్లకి, మన జిల్లా మినిస్టర్ వర్లకు, మన జోనల్ కోఆర్డినేటర్కి అందరికీ తెలియజేసి వాళ్ళ సలహాలను పాటించి మన నియోజకవర్గం అభివృద్ధి ఇంకా అభివృద్ధి పరచడానికి తోడ్పాటునియ్యాలని, మన నియోజకవర్గంలో ఉన్న ఏ నాయకునికి, ఏ కార్యకర్తనికి నాకున్న పరిధిలో ఏ సమస్య వచ్చినా నేను తీర్చగలుగుతానా, తీరుస్తానని మాటిస్తూ, దీంతో పాటు మీకున్న మిగతా సమస్యలు కూడా ఖచ్చితంగా మీరు మన దగ్గరకు వస్తున్న ఇన్ఛార్జ్ మంత్రుల వర్లకు, జిల్లా మంత్రివర్లకు, జోనల్ కోఆర్డినేటర్లకు తెలియజేసి మరిన్ని అవకాశాలు, మరిన్ని లాభాలు మన నియోజకవర్గానికి తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాం.